Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు మిస్టర్ ఇడ్లీ నియర్ అండి. హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్, ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంది. 58 lakhs budget, 17 into 60 size అండి. 2.32 సెంట్స్ అయితే వస్తుంది. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ ఇది, ఈస్ట్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాలు, టీవీ సెట్టింగ్ ఏరియా అంతా కూడా మీరు గమనించవచ్చు. పార్టీషన్ ఇచ్చి మనకు ఓపెన్ కిచెన్, పూజ గది అయితే ఇచ్చారండి. టోటల్ హౌస్ డీటెయిల్స్, లొకేషన్ అన్నీ చెప్పాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో పూర్తిగా చూసి అయితే కాల్ చేయండి. పైన పిఓపి కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. 2 BHK అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సైడ్ వాల్కి మీరు డిజైన్ ఆపోజిట్లో మీరు గమనించవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది ఫస్ట్ బెడ్రూమ్లో. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు విజిట్ చేసిన తర్వాత హౌస్ నచ్చితే ఓనర్ని పిలిపించి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేసి ఎలాంటి మనీ లేకుండా.